మహారాజా తమరు నేను ఎప్పుడు రణభూమికి వెళ్ళద నన్నను ఆలోచన మందులవుతాను ఎందుకని పుత్ర వ్యామోహమా లేక తమకు నా రణకౌశలముపై సందేహమా ఇంద్రచిత్ర నీవు లంకకు దృఢమైన ప్రాకారము వంటి వాడు లంక దుర్గపు పునాదులు నీ ఆధారము వలనే నిలిచి ఉన్నవి అందుకని నిన్ను రక్షించకుండా చాలా అవసరం ఆదిదేవుడి నేను రక్షించుగా నీకు జరగడానికి ఏదైనా జరిగితే పుత్ర ఈ లంక అనాథైపోతుంది తమరు ఉండగా ఈ లంక ఎలా అనాథ అవుతుంది పితృదేవా కానీ నేను ఉండగా లంకేశ్వరుని అభిమానము భంగపడితే లంకానాథుని ప్రతిష్టను లక్షించలేకపోతే నా వంటి ప్రాకారం దుర్గమునకు రక్షణగా ఉండడంలో ఏమి లాభం లాభ నష్టముల గురించి నీ గిడ్డల బోధపరచగలను ఇంతటి విలువైన వజ్రములకైనా తన విలువేమిటో తనకు తెలియదు నేడు కేవలం లంకేశ్వరుడికే కాదు మొత్తం లంక ప్రతిష్టకే ముప్పు వాటిల్లినది యావత్ రాక్షస జాతి గౌరవ సమస్య దానిని కాపాడటానికి తమరు నేను ఇద్దరమే మిగులున్నా మన ఇద్దరిలో ఎవరో ఒకరు పోవారు చేతిలో యుద్ధ పతాకము ధరించి అందరికంటే ముందు తండ్రి వెళతాడు ఎందుకో ఎందుకన్న నీవు లంక భవిష్యత్తు నాయనా భవిష్యత్తును రక్షించడం వర్తమానం ధర్మం ఆ మాట వ్యామోహము చెబుతున్నది కానీ పుత్రుని ధర్మం అనుగ్ఞ తండ్రికి ఉపయోగపడని వాడు పుత్రుడెలా అవుతాడు ఇంద్రజిత్తు ఉండగా తమరు వెళ్ళడం చాలా అవమానకరమైనది తమరు రణభూమికి స్వయంగా వెళ్ళడం ఆనాడు నాకు ఉచితముగా తోచలేదు హనుమంతుని దూతగా గౌరవించి వదిలేసిన పక్షమున కూడా నేను లేను అంగదుడు వచ్చినాడు నిండు పేరోలగమున అవమానము చేసి మహాదర్పముతో వెళ్ళిపోయినాడు మనము అణగి ఉన్న కొలది వారి ఉత్సాహము పెరిగిపోతూ ఉంటుంది లంకా నగర ప్రతిష్ట కోసం తమ ప్రాణములను ఆహుతి చేసి ఎందరో వెళ్లిపోయినారు వారిని నేను తిరిగి తీసుకురాలేను అయితే విశ్వసించండి వారి మరణముతో నా మనసులో ప్రతీకార ప్రతిహింస జ్వాలను రగులుతున్నవి రాముని మస్తకము లక్ష్మణుని వక్షస్థలము సుగ్రీవ అంగద హనుమంతుల ప్రాణాలు తీయట కొరకై నా అస్త్రశస్త్రము తగతగలాడుచున్నవి పితృదేవా ప్రణయముగా విజృంభించి శత్రువులను నాశనం చేయమని తమ సేనానికి ఆదేశమియండి తమరేమాచిస్తున్నారు నేను ఆలోచించేది ఇంద్రజిత్ వాతాళముల సోదరుడు అహిరామణుడు ఎప్పుడు అవసరమైతే అప్పుడు తను మనకు సహాయం చేస్తాను అతడు మాయా యుద్ధమున మనందరికంటే ముందున్నాడు మరింత ఉంటూ ఉండగా తమరు ఇతరులకు ప్రాముఖ్యమునిచ్చి సహాయము కొరకు పిలుస్తున్నారంటే మరి ఈ ఇంద్రజిత్తు లంకా నగర ప్రజల ముందు తల ఎత్తుకుని ఎలా తిరగగలడు పితృదేవా తమ మనసులో దుర్భరత ఇసుమంత కలవర పెడుతున్నట్టున్నది దానిని తొలగించి వేయండి సాధించుటకు పూర్తి మనోబలం అవశ్యము కావాలి ఈ ఇంద్రజిత్తును విశ్వసించండి నేను యుద్ధ ప్రణాళికను రూపొందిస్తాను తమరు నాకు ఆజ్ఞనివ్వండి ఆశీర్వదించండి పితృదేవా అదే జరుగుతుంది అదే నిశ్చయముగా జరుగుతుంది మహారాజా నేడు సూర్యాస్తమయమునకు ముందే ఆ ఇరువురు వంచకుల శిరస్సులు ఖండించి మేఘనాథుడు గగనములో పయనించు మేఘముల పోలే అఖిల బ్రహ్మాండము తనకి జేజేలు పలుకుచుండగా తిరిగి వస్తాడు ఒకవేళ నేడు మేఘనాథుడు జయధ్వానములు దశ దిశలలోనూ మ్రోగుతూ రాని ఎడల అతడు శస్త్ర ప్రయోగమునే వదిలివేస్తాడు వేస్తాడు లంకాసాగరములో జల సమాధి అవుతాడు లేదు లేదు నీవు అవసరము విజయుడవై

ఏమైంది అత్తగారు నేను తమరు చాలా అశాంతిగా ఉన్నారు నాలో ఏదో తెలియని ఆందోళన నా మేఘనాథుడు నీ భర్త రామునితో సంగ్రామం చేయటకు దీక్ష బోని రేపు యుద్ధక్షేత్రమునకు వెళుతున్నారు వారి యుద్ధమునకు వెళ్ళట కొత్త విషయం ఏమీ కాదు కదా సర్వసంహారకమలే యుద్ధం సంహారము జరుగుతూనే ఉంటుంది కదా అయినా తమ వంటి వీరమాత హృదయంలో నేను దుర్బలను కాను సులోచన పిరికదానను కూడా కాను నేను మహాబలుడైన దానవరాజు మయుల పుత్రుని నేను యుద్ధం భయపడటం లేదు కానీ అధర్మమునకు భయపడుతున్నాను నేడు లంకాధీశ్వరుడు చేస్తున్న యుద్ధము మైనది కాదు ఎందుకంటే అది ధర్మ విరుద్ధమైన అధర్మయుద్ధముడైనా ఎంతటి వీరుడైన అతడు అధర్మమునకు చేయూతనిస్తే అప్పుడు అతని విజయము అసంభవము అసంభవము నేను ఆ పరిణామమునికి భయపడుతున్నాను వీడి లంకలో శోకఛాయలు ఆవరించారు మహారాజు పుత్రులు నలుగురు ఒకేసారి రణభూమిలో నేన కొడికి అప్పంపనులు దారుకుల సేనాపతులు మహాబలు అందరినీ కుశలమే కదా నేడు శ్రీరాముడు యుద్ధం లక్ష్మణుడు హనుమంతుడు సుగ్రీవుడు ఆదిగా యోధులు లంకసేనతో తలపడినారు ఈ సమాచారం విన్నంతనే మహారాజు చారాశేకుడి వరకు స్పృహ రాలేదు ఇప్పటికే నన్ను వానికి బుద్ధి వచ్చినదా శ్రీరాముడు శరణు వేడవలనని లేదు అదే జరగలేదు అందువలన ఇప్పుడు జరగబోయే యుద్ధము చాలా భయాకరంగా ఉంటుంది రేపు మేఘనాథుడు యుద్ధానికి వెళ్ళబోతున్నాడని ఉన్నాడు నలుగురు పుత్రుడు కలిసి యుద్ధపలితములు మార్చలేకపోయినాడు కుంభకోణములకి మహాబరుడైన రాక్షసుడు మరుదినమును చూడలేకపోయినాడు మేఘనాథుడే విజయగలడు ఏదో అపార అపారశ ఎంతవరకు శుక్రోని నుండి దాడి జరుగు అంతవరకు మరవైపు నుండి కూడా జరుగు కానీ అందరం మనం పూర్తిగా జాగరూకంలో ఉండవలసి అతను ఆ అసురుల మాయకు అంతనే లేదు ఎంత భారీ నష్టం జరిగినా లంకేశ్వరుడు దురిశ్వాసేస్తాడు ఇప్పుడు అనిపిస్తుంది నేడు రావణేశ్వరంగా సమరక్షేత్రంకి వస్తాడు ఇప్పుడు లంకలో అంతటి వీరులు ఎవరు మిగిలారో యుద్ధ సంచాలనము చేయగల సమర్థం ఎవరున్నా సాక్షాత్తు రావణడు లేదా వారి పుత్రుడు మేఘనాథ్ ఎప్పుడు యోధులు రణభూమికి వెళ్ళినను వారి భార్యలు అవిశ్రాంతముగానూ దూరముగానో నిలుచుని ఉండరు తమ హస్తములతో వారి అస్త్రశస్త్రములు అలంకరిస్తారు వారి ఉత్సాహము పెంచుతారు నేను యుద్ధములో నేను సైన్యములకు నేతృత్వం వహిస్తున్నా ఎంతో హర్షించదగ్గ విషయం కానీ నీ వచ్చటి నిలబడి ఆలోచించేది యుద్ధం యొక్క పరిణామం గురించి యుద్ధ పరిణామము కేవలం ఒక్కటే మా విజయము ఈ విజయమునకు మూల్యం ఏదైనా చెల్లించాల్సి వస్తే సులోచన శేషనాగు పుత్రివి ఇంద్రజిత్తు పత్నివి అయ్యుండి ఇంత వ్యతిరేకంగా ఎలా ప్రశ్నించగలుగుతున్నాం విజయము కొరకు ఎంత మూల్యము చెల్లించవలే దాని అంతిమ పరిణామము ఎట్లుండునోలను విషయములను పురుషులు ఎప్పుడూ ఆలోచించరు ఈ సమయమున శత్రువులు మన ద్వారమున నిలబడి సవాలు చేస్తున్నారు ఈ క్షణమున మనసులో శంకలు దౌర్బల్యము దరికి రానివ్వకూడదు కేవలం ఒక్కటే లక్ష్యం వైరికి సమాధానం మన బాహుబలంతోనే ఇవ్వాలి నాగం నరహాసముతో నన్ను యుద్ధమునకు పంపుటకు సన్నద్ధముగా దాని వలన నేను విజయుడనై నీ వద్దకు తిరిగి వస్తాను ఓ మాతేశ్వరి కూడా వచ్చిన మాత నన్ను ఆశీర్వదించు నా ఆయుష్యను కూడా విధాత నీ ఆయుష్యులకు జత చేసి చిరంజీవితం వద్దరు తండ్రి ఆయుష్యు కాదు ఒకవేళ మాతకు ఆ స్థానం ఉంటే నీకు ఇదే నా వరద రణభూమి నుండి నా మేఘనాథుని విజయం సాధించకుండా మరవిరాడు మాత ఆశీర్వాదం ఇక ఈ మేఘనాథుని ఏ శక్తి ఓడించలేదు నేను అస్త్రములను పూజించి ముచ్చులోగా నీవు కులదేవత దికుంబలాదేవి పూజకు ఏర్పాటు చేయ లక్ష్మణ లంక అంత త్వరగా ఒకటి అంగీకరించ పరాజయం మీద పరాజయం ఎదురైన లంక ఉత్సాహము తగ్గనే లేవరాజు ఇతర జితికి యువరాజు యువరాజు ఇతర యువరాజు ఇతర యువరాజు ఇతర యువరాజు ఇతర ఇందజిత్తు వస్తున్నాడన్నమాట లంకేశ్వరుడు నేడు తనకు అత్యంత ప్రియమైన అపరూపమైన అమిత పరాక్రముడైన యుద్ధభూమిలోకి నేడు మేఘనాథుడు రాక్షేత్రం పూజాడు అతడు ఇంద్రుని జయించి బ్రహ్మదేవుని చేత ఇంద్రుల చిత్ర నామకరణం చేయించుకున్నాడు ఇంద్రజిత్తు మేఘనాథ్ ఒకే వ్యక్తికి రెండు పేర్ల దీనిలోని మనం ఏమిటి ఇంద్రజిత్తు జన్మత అత్యంత విలక్షణమైన విశేషాలతోనే జన్మించాడు జన్మిస్తూనే అతడి ప్రథమ రౌదనలో మేఘగర్జన వంటి ధ్వని పిలవచ్చు అందులకే రావణుడు అతనికి మేఘనాథుడిని నామకరణం చేశాడు బాహ్యము నుండి అతడి బలక్రీడలు విలక్షణమే అతడు తన యవ్వన దశకు ముందే మా కులదేవత అయిన నికుంబళాదేవి మందిరము దైత్య కుల శుక్రాచార్యవత దీక్ష తీసుకుని అనేక సిద్ధులను పొందాడు అది మహారాజు రావణను కూడా అకస్మాత్తుగా ఓ మై క్లీం శ్రీ చాముడాయ స్వాహ అనుష్ఠానం పూర్తయ్యే వరకు మేఘనాథుడు మౌనవ్రతాన్ని పాటించాలి తమ పుత్రుడు కులదైవ సిద్ధింప చేసుకొని ఏడు యజ్ఞములు చేయుటకు సంకల్పించినాడు అగ్నిశ్రోభము అశ్వమేధము బహుస్వర్ణకము రాజసూయము అశ్వమేధము మరియు వైష్ణవ యజ్ఞములకు దీక్ష గుడినాడు ఈ యజ్ఞములు అందరికీ సంభవములు కావు మహాదేవుడైన మహేశ్వరుని ప్రసన్నం చేసుకుంటే అనేక వరములు ప్రాప్తిస్తాయి ఇచ్ఛానుసారము పైనుంచు రథమును పేరు పేరుగల మాయను బాణములతో నిండి ఉన్న రెండు అక్షయ తూర్ణీరములను అజేయమైన ధరస్సును బహుశత్రునాశకమైన అస్త్రములను తమ పుత్రుడు పొందనున్నాడు ఆపై దశ దిశలలోను తమ పుత్రుడు మేఘనాథుని ఎదుర్కొనే సాహసం ఎవ్వరూ చేయలేరు దశాన